రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెషయా వ్రాసిన గ్రంథము 58వ అధ్యాయము 8వ వచనము. నీ నీతి నీ ముందర నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపు వెనకటి భాగమును కావలి కాయును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనము ఆయనకు ఇష్టమైనటువంటి రీతిగా ఉపవాసమును గనక ఆచరించినట్లయితే మన యొక్క నీతి అనగా ఆయన రక్తముతో కూడినటువంటి మన నీతి మన ముందర నడుస్తుందంట. అదేవిధంగా యెహోవా మహిమ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాస్తుందంట. వెనుకటి భాగమును కావలి కాయటం అంటే ఏమిటి? శత్రువులు దొంగచాటుగా వచ్చి నిన్ను దెబ్బతీసేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి, అవకాశాలు ఏర్పడతాయి. వారు నిన్ను ధైర్యంగా ముందు నుంచి మరి ఎదుర్కోలేక వెనుక వైపున గోతులు తీసేవారిగా ఉంటారు. నీతో మంచిగానే ఉంటూ నీ వెనుకాల గోతులు తీసేవారిగానే ఉంటారు. మరి ఆ రీతిగా ఉండేటువంటి వారందరూ కూడా నీకు నాశనము చేయకుండా, నీకు వెన్నుపోటు పొడవకుండా దేవుడు నిన్ను కాపాడతాడు. అది ఉపవాసంలో ఉన్నటువంటి శక్తి. మనము దేవునికి ఇష్టమైనటువంటి ఉపవాసమును గనక ఆచరించినట్లయితే తప్పనిసరిగా ఆయన నీతి మనకు ఆరోపించబడుతుంది. అదేవిధంగా దేవుని యొక్క మహిమ మనకు వెనక భాగమున కూడా కావలిగా ఉంటుంది. ఎవరు నీ మీద వెనక నుంచి దాడి చేయకుండా, నీ మీద ఎలాంటి దుష్ప్రచారాలు కానీ లేక వ్యర్థమైనటువంటివి కానీ చేయకుండా దేవుని యొక్క మహిమ నిన్ను కాపాడుతూ ఉంటుంది. దేవుడు ఆయన యొక్క కృపను మహిమను మన పట్ల ఎల్లప్పుడూ చూపించటానికి సిద్ధముగానే ఉన్నాడు. కాబట్టి అద్భుతమైనటువంటి రీతిగా మనము ఆయనను అనుసరించి నడుచుకున్నప్పుడు వీటిని అన్నిటినీ కూడా అనుభవపూర్వకంగా తెలుసుకుంటాము. మనకు తెలియకుండా అనేక ప్రమాదాల నుంచి దేవుడు మనల్ని తప్పిస్తాడు. మనకు తెలిసి కూడా వాటిని మనకు జరిగేలాగున ఆయన చూస్తాడు. అనేక మంది శత్రువులు మనలను ముందు నుంచి ఎదుర్కోలేక వెనక నుంచి మన మీద దాడి చేసి నాశనం చేయాలని చూస్తున్నప్పుడు ఆయన తన శక్తితో మనలను కాస్తూ ఉంటాడు. అందుకే దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను కూడా అదే రీతిగా కాస్తూ వచ్చాడు. మరి మనలను కూడా మరి భక్తుడు ఒక చోట అంటాడు, నీవు ముందు వెనక నన్ను ఆవరించి ఉన్నావు. ఎందుకంటే ముందు అయితే మనకు కనబడుతుంది, వెనక అయితే మనకు కనబడదు. అప్పుడు శత్రువు దాడి చేసేటువంటి అవకాశం ఉంది. అయితే అలాంటి దాడులన్నిటి నుంచి కూడా దేవుడు మనలను భద్రంగా కాపాడుతాడు. అవి ఏవి కూడా మనకు హాని కలుగజేయకుండా ఆయన మనలను రక్షిస్తాడు. కాబట్టి ఈ రీతిగా మనమందరము కూడా అద్భుతమైనటువంటి దేవుని యొక్క మహిమను పొందుకుందాము. ఆయన యొక్క రక్షణలో మనము ముందుకు కొనసాగుదాము. కృపతో మనము భద్రపరచబడదాము. ఆయన నామాన్ని మనం అందరము కూడా ఘనపరుద్దాము. దేవుడు మనలను ఎన్నడూ విడనాడేటువంటి దేవుడు.
కానే కాదు. మనల్ని ఎల్లప్పుడూ కూడా తన రక్తం ద్వారా అన్ని విషయాలలో నీతిమంతులుగానే ఉంచాలి అని ఆయన చూస్తున్నాడు. అదేవిధంగా మనలను భద్రంగా కాపాడాలని కూడా ఆయన చూస్తున్నాడు. కాబట్టి ఉపవాసంలో ఉన్నటువంటి శక్తి ఆ రీతిగా మనందరినీ కూడా భద్రపరుస్తుంది, మనలను కాపాడుతుంది, మనలను బలపరుస్తుంది. అందుకే మనం ఎవ్వరము కూడా చింతించవలసినటువంటి అవసరము లేదు, భయపడవలసినటువంటి అవసరము అంతకంటే లేదు. దేవుని యొక్క కృప మనందరినీ కూడా ఆవరిస్తూనే ఉంటుంది. మరి ఇలాంటి కృప మనమందరము పొందుకొని ముందుకు సాగిపోదాము. అన్ని విషయాలలో, అన్ని రంగాలలో దేవుడు మనలను ఆశీర్వదించి, హెచ్చించి ప్రతి విధమైన శత్రు భయం నుంచి మనలను కాపాడులాగున ఆయన ముందు మనము యథార్థవంతంగా ప్రవర్తిద్దాం, ప్రార్థించుకుందాం. మహోన్నతుడ, గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. అవునయ్యా, నీవు మమ్మల్ని ప్రేమిస్తున్న విధానమును బట్టి వందనాలు. ఎల్లప్పుడూ మమ్మల్ని భద్రపరుస్తున్నావు. తల్లి వలె, తండ్రి వలె మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుచున్నటువంటి దేవుడవు. ఎల్లప్పుడూ నీవు మమ్మల్ని ఆవరిస్తూ ఉన్నావు. మా ముందు వైపే కాదు, వెనక వైపు దాడి చేసే శత్రువుల యొక్క భయముల నుంచి మమ్మల్ని తప్పిస్తున్నావు. వారి యొక్క పదునైన ఆయుధాల బారి నుంచి మమ్మల్ని కాపాడుతున్నావు. ఎలాంటి గొప్ప దేవుడవైనా నిన్ను కలిగి ఉన్నందుకు నిజముగా మేము ధన్యులము. మరి కాబట్టి మేము కూడా నీకు ఇష్టపూర్వకంగా నీ యొక్క ఉపవాసములను ఆచరించి నీ యందు భయభక్తులు కలిగి నీవిచ్చేటువంటి కృపను, నీ యొక్క మహిమను సంపూర్ణంగా పొందుకొని ఈ లోకంలో విజయవంతమైనటువంటి జీవితాలను జీవించటానికి నీ ఉన్నతమైన కృప మా అందరెల్లా విస్తరింపజేసి ఆశీర్వదించి నీ నామాన్ని ఘనపరచుకోండి. యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.